రైట్ breaking news చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా కె.వి పల్లి మండలం మల్లారావు వాండ్లపల్లి నల్లగుట్ట సమీపంలో మాదిగ కులానికి చెందిన దళితుల పునాదులను ప్రభుత్వ అధికారులు జేసీబీతో కూల్చిన ప్రదేశాన్ని ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దళితులైన పేదలకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా పునాదులు కూల్చడాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. గత ప్రభుత్వ హయాంలో అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఎంఆర్ఓ, వీఆర్ఓ ఆధ్వర్యంలో దళితులకు ఇల్లు నిర్మించుకోవడానికి ఇంటి స్థలాలు కేటాయించి ఆ ఇండ్లకు సంబంధించిన అవసరమైన కరెంటు, త్రాగునీరు కోసం ప్రభుత్వ అధికారులు దగ్గరుండి రెండు బోర్లు వేయడం జరిగిందన్నారు. ఈ రోజు అదే అధికారులు దగ్గరుండి మరి పేదలు కట్టుకున్న పునాదులను కూల్చడం ఎంతవరకు న్యాయమని అడిగారు. దళితులకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోం. అప్పటి అధికారులు బోర్లు వేసి కరెంటు తీసి మీకు ఇంటి పట్టాలు ఇస్తామని, మీరు ఇండ్లు నిర్మించుకోండి అని చెప్పడంతో దళితులు ఇక్కడ పునాదికి రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని పునాదులు వేసుకోవడం జరిగిందన్నారు. ఈరోజు ఆ దళితుల ఇల్లు కూల్చడం ఎంతవరకు న్యాయమని మేము అధికారులను ప్రశ్నిస్తున్నామన్నారు. గౌరవ శ్రీ అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఈ విషయంపై స్పందించి దళితులకు న్యాయం చేసి వారికి అక్కడ ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు ఇచ్చి పేదలైన దళితులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నామన్నారు. అనంతరం దళితులు మాట్లాడుతూ, మాకు గత ప్రభుత్వ హయాంలో గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మీరు ఇల్లు కట్టుకోవడానికి ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి గతంలో ఉన్న ఎంఆర్ఓను ఇక్కడికి పంపించి ఈ స్థలాలు చూపించి మమ్మల్ని ఇక్కడ ఇల్లు నిర్మించుకోమని చెప్పడం జరిగిందన్నారు. ఇక్కడ మేము పునాదులు వేసిన తర్వాత అప్పుడున్న ప్రభుత్వ అధికారులే ఇక్కడ కరెంటు, త్రాగునీరు కోసం రెండు బోర్లు వేయడం జరిగిందన్నారు. ఇప్పుడు అధికారులు వచ్చి మా ఇంటి పునాదులను కూల్చడం చాలా అన్యాయమన్నారు. గతంలో అనుమతులు ఇచ్చిన ప్రభుత్వ అధికారులే ఇప్పుడు వచ్చి మా పునాదులు కూల్చడం ఎంతవరకు న్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవులు, యువజన అధ్యక్షులు పెద్దపల్లి అశోక్, ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు దొడ్డి సురేష్, రమణయ్య, ఆంజనేయులు, బాలకృష్ణ బాబు, శేఖర్, శ్రీనివాసులు మరియు మరియు ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు, స్థానిక దళితులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇది మాకు గనిమేట గ్రామము, మల్లారపల్లి కాడ నల్లగుట్ట దగ్గరే మాకు ఎంఆర్ఓ నరసింహులు సారు ఇండ్లు కట్టుకోమని బేస్మట్టాలు ఇస్తామని చెప్పి అతను ఇంతవరకు మాకు పట్టాలు ఇలా కలెక్టర్ కూడా చెప్పినాడు, ఎమ్మెల్యే కూడా చెప్పినాడు, రామచంద్రారెడ్డి చింతల రామచంద్రారెడ్డి కూడా పట్టాలు ఇస్తానని చెప్పి ఇంతవరకు మాకు పట్టాలు ఇలా పోలు వాన్లు వేసినారు, అన్నీ చేసినారు. మేము బేస్మట్టాలు వేసుకున్నాము, బోర్లు రెండు బోర్లు వేసినారు.
బోర్లు వేసినారు,
కానీ ఎంఆర్ వాళ్ళు మిమ్మల్ని ఎవరైనా చేసినారు, ఎక్కడ చేసినారు అని అడుగుతుంటే మీకు పోలు మాలు వేసినప్పుడు కనపడలేదా, బోర్లు వేసినప్పుడు తెలియలేదా, మా గుట్టంతా జేసీలు పెట్టి పది రోజులు రెండు నెలలు కరెక్ట్గా చేసినాము, అప్పుడు తెలియలేదా మీకు?
గుట్ట సదును చేసేటప్పుడు కనపడలేదా?
అన్నీ చేసినప్పుడు ఈ పొద్దు మీ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం అయితే మాకేమి న్యాయం చేయాలా? మా ఇండ్లు కట్టుకునేటి అన్నీ కూల్చేసి తోచేసినారు. ఇదే నా న్యాయమా ప్రజలకు?
తెవల్ల ముక్కపల్లులు, కమ్మలు, గొడ్డు గొర్రె అన్నీ అమ్ముకొని వచ్చి మేము బేస్ మట్టాలు వేసుకుంటే ఈ గ్రామంలో ఉన్న మాకేదో ఇండ్లు ఇస్తారని చేరుకుంటే అవన్నీ మొత్తం కూల్చేసిపోయినారు. మేము ఇంక ఎట్లా ఎవరికి చెప్పుకోవాలా, ఎట్లా బతకాలా చెప్పండి మీరే. కలెక్టర్ అయినా కూడా మాకు న్యాయం చేసి ఇండ్లు ఇస్తాడని మరీ మరీ మేము కోరుతున్నాము.
ఒక మారుమూల ప్రాంతంలో నిరుపేదలైన నా దళిత సోదరులు, నా మిత్రులు, ఇక్కడ దాదాపు ఓ నలభై కుటుంబాలు మాదిగ జాతికి సంబంధించిన మాదిగలు ఇక్కడ గతంలో వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్లో, వైఎస్ఆర్ గవర్నమెంట్లో అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ గారు, ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా వీళ్ళకి ఇల్లు స్థలం కేటాయించి ఇక్కడ ఇల్లు నిర్మించుకోవడానికి స్థలాలు చూపించడం జరిగింది. అప్పుడున్న ఎంఆర్ఓ, ఈఆర్ఓలు అందరూ కూడా ఇక్కడ కరెంటు బోర్లు అన్నీ వేసి అన్ని సౌకర్యాలు అన్ని సౌకర్యాలు చేయించినాక ఇప్పుడు ఇక్కడ దాదాపు ఒక ఇంటికి నాలుగు నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని కట్టుకొని ఈరోజు వాళ్ళకి ఏ ఏ ముందు సమాచారం లేకన్నా ఓ జేసీబీ తీసుకొని ఎంఆర్ఓ, ఈ ఆర్ఐ, ఈఆర్ఓ అందరూ కలిసి వాళ్ళకి ఎటువంటి సమాచారం లేకుండా ఇల్లు కొట్టేసి చాలా బాధాకర విషయం ఇది. అధికారులు మేము ప్రశ్నిస్తే మీరు కుంట పరంపోగి రస్తా పరంపోగులని కట్టుకున్నారు, అందుకే మీరు అక్కడి నుండి ఖాళీ చేయాలి ఖచ్చితంగా అని దౌర్జన్యంగా మాట్లాడి వాళ్ళే దగ్గర నుండి కొట్టించడం చాలా బాధాకర విషయంగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే ఈరోజు కుంటపరంపోగు రస్తా పరంపోగు అని చెప్తున్న అధికారులు ఆ రోజు ఏమయ్యారు? వీళ్ళకి స్థలాలు ఇచ్చి లక్షల రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టించుకొని కరెంటు బోర్లు అన్నీ వేసి ఈరోజు నమ్మబలికి ఈరోజు వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. మేము ప్రస్తుత ఎమ్మెల్యే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే కలెక్టర్, ఆర్డీఓ గారు అందరి దృష్టికి కూడా తీసుకుపోతాం. ఎక్కడ ఏదైతే బాధ్యతలకు ఇక్కడే న్యాయం చేసి వాళ్ళ పట్టాలు ఇచ్చేని గవర్నమెంట్ ఆదుకోవాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా కొంతమంది కొంతమంది అధికారులు, కొంతమంది నాయకుల వల్లే ఇక్కడ వీళ్ళు దళితులు వీళ్ళు ఇక్కడ ఉండకూడదనే ఉద్దే దురుద్దేశంతోనే ఈ భూమిని కూడా వాళ్ళే కబ్జా చేసుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు దగ్గరుండి పెట్టి వీళ్ళని ఇక్కడ నుండి ఖాళీ చేయించాలని ఒక సంకల్పంతో వాళ్ళు ముందుకు పోతున్నారు. ఇక్కడ దాదాపు ఈ కేవీపల్లి మండలంలో సర్వే నెంబర్ ఒకటి గెన్నెమేటలో కోట్ల రూపాయలు, యాభై కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని కూడా ఉన్నత వర్గాలు ఆక్రమించుకున్నారు. పక్కనే అన్ని ఎన్నెన్నో కుంటపురంపు, రస్తాపురంపు భూములలో ఉన్నత వర్గాలు ఆక్రమించుకున్న వాళ్ళ భూములు వాళ్ళ ఇల్లు జోలికి వారికినే దళితులు మాదిగలు కాబట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఇల్లు కొట్టేసే పరిస్థితి ఉంది.
దళితులు కాబట్టి.
ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ దీనిపైన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు చర్య తీసుకొని వెంటనే స్పందించి ఇక్కడ కొట్టేసిన ఇళ్లకు నష్టపరిహారం కట్టించాలని ఎంఆర్పిఎస్ మేము ఉద్యమం మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాదిగలందరూ కూడా ఇక్కడ ఉన్న దళితులు మాదిగలందరూ కూడా పట్టాలు ఇచ్చి గవర్నమెంట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు దీనిపైన చర్య తీసుకొని వీళ్ళకి పట్టాలు ఇచ్చి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
నష్టపరిహారం.